వెంకటేశ్వర రండి ప్లీజ్. వెంకటేశ్వర తర్వాత రిటైర్డ్ తహసీల్దార్ బెన్నీ గారు ఒక 2 మినిట్స్ త్వరగా రండి, అడ్వకేట్ కూడా.
భారత రాజ్యాంగం ప్రతి విద్యార్థి ఇంటా ఉండాలని చెప్పేసి బైలింగ్వల్లో రాజ్యాంగ పుస్తకాలని ప్రింట్ చేసాము. దయచేసి ఒకసారి ఇనాగ్రేషన్ చేయవలసి కోరుతా ఉన్నాం. ఇనాగ్రేషన్ అంతే ఉన్నాయి. Yes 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 yes. ప్రతి విద్యార్థి రాజ్యాంగం చదవాలి, విద్యార్థులతో పాటు అందరూ కూడా రాజ్యాంగం చదవాలని చెప్పేసి ఒక యజ్ఞం చేస్తా ఉన్నాం. గత 2 సంవత్సరాల నుంచి 30,000 పుస్తకాలు పైగా ప్రింట్ చేసి కొంతమంది సహకారం అందిస్తా ఉన్నాం. మీ అందరి సహకారం కూడా ఉంటే ఎక్కువ మంది విద్యార్థులకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. Thank you very much sir. Thank you. Ambedkar ఆలోచన ఫౌండేషన్ రాష్ట్ర స్థాయి 18వ ఆత్మీయ సమావేశానికి సభాధ్యక్షులుగా ఉన్న పెద్దలు పినిపే రామకృష్ణ గారు, అదేవిధంగా కన్వీనర్ గారు అరుణ్ కుమార్ గారు, ఈనాటి ముఖ్య అతిథి జేబీ రాజు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందున్న అతిరథ మహారథులందరికీ జేబీలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రియమైన మిత్రులారా, అంటే ఒక వ్యక్తి ఒక నాయకుడిగా మారి ఆ నాయకుడికి అచంచలమైన పట్టుదల, ఓర్పు, నేర్పు, తన పని పట్ల చిత్తశుద్ధి, అంకితభావం, ఎవరినైతే ఈ రోజున మనము ఒక స్ఫూర్తి ప్రదాతగా తీసుకుని పనిచేస్తున్నామో ఆ స్ఫూర్తి ప్రదాత పట్ల నిలువెత్తున భక్తిభావము ఉన్న విషయాన్ని ఈ రోజున మనం రామకృష్ణ గారిని చూసి నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. చాలా మందికి చిత్తశుద్ధి, అంకిత భావం అంటూ ఉండదు. ఉండదు కాబట్టే మాట్లాడే మాటలకి చేసే పనులకి ఎక్కడా కూడా పొంతం లేకుండా ఉంటుంది. కానీ మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, గత 5-6 సంవత్సరాలు పైగా ఈ యొక్క ఆఫ్ కోసం తను ఎంత కష్టపడతా ఉన్నారు, ఎవరెవరితో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి నాయకుల్ని ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అందుకనే నేను లాయర్ని కాకపోయినా కూడా ఇంజనీర్గా ఉన్నాను, గ్రూప్ 1 గేటల్లో జిల్లా ఆఫీసర్గా ఉన్నాను, వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో. ఈరోజు సెలవు పెట్టుకుని ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్కి నేషనల్ ప్రెసిడెంట్ ఉంటూ కేవలం ఎస్సీ ఎస్టీకి మాత్రమే పరిమితం కాకుండా మన అవసరత ఎక్కడుందో, మన బహుజన లక్ష్యాల్ని మనం సాధించడం కోసం ఏ నాలెడ్జ్ కావాలో ఆ నాలెడ్జ్ని తెలుసుకోవడం కోసం ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకునేటట్టుగా అందరితో కలివిడిగా ఉండేటట్టుగా చేస్తా ఉన్నాము.
ఈ సందర్భంగా ఇటువంటి మహోన్నత కార్యక్రమంలో మొదటి నుంచి అన్నగారు మమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నందుకు వారికి సభాపూర్వకంగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీ అందరి కర్తాలతో రామకృష్ణ గారికి సహకరించే ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు మీ అందరి కర్తలతో. ఎందువల్లంటే ఈ రోజున మన బహుజనుల్లో లోపించిందే ఎంకరేజ్మెంట్ అనేది, గుర్తించడం, గౌరవించడం, ప్రశంసించడం, ప్రోత్సహించడం అనేవి లేకుండా పోయినాయి. కాబట్టి మన ఎదురుగా ఎవరు పనిచేస్తున్నా, ఈ సమాజం కోసం ఎవరు ముందడుగేస్తున్నా వారు తోడుగా ఉండాలి, వారిని అభినందించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ రోజు ఏదైతే ఒక 6 ఎజెండా ఐటమ్స్ తీసుకున్నారో దాంట్లో స్టేట్ బార్ కౌన్సిల్లో ఎవరైతే పోటీ చేస్తారో ఆ పోటీ చేసే వారికి మా తరపున మాకున్న రిసోర్సెస్ పరిధిలో ఖచ్చితంగా మా వంతు సహకారం అన్ని విధాలుగా అందిస్తాము. అయితే ఇక్కడ ఏంటంటే మన వాళ్ళల్లో ఉన్న రిసోర్సెస్ ఏమున్నాయి, అదేవిధంగా వాళ్ళు గుర్తించగలగాలి, వారి యొక్క సేవల్ని సమర్థవంతంగా వినియోగించగలగాలి. ఈ వేదిక మమ్మల్ని ఎఫెక్టివ్ గా యూటిలైజ్ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తా ఉన్నా. స్టేట్ బార్ కౌన్సిల్ తరఫున ఎవరు పోటీ చేసినా కూడా వారికి సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వివిధ కోర్టుల్లో నామినేటెడ్ పదవులు తీసుకునే సందర్భంలో ఇటు పొలిటికల్ గా ఇన్ఫ్లుయెన్స్ అయినా లేదా మన సంఘాల ద్వారా ఏదైనా లెటర్స్ పంపించాల్సి వచ్చినా మనం ఏ విధంగా రిప్రజెంట్ చేయగలం అదే విధంగా రిప్రజెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరొకటి మహోన్నతమైన కార్యక్రమాలు తీసుకున్నారు. సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్, అదేవిధంగా గురుకుల హాస్టల్స్ చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి మీరు అండగా ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి మా వంతు సహకారంగా మేము మీతో పాటు కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే అనేక BC welfare, SC welfare, ST welfare hostels లో వెళ్ళి విద్యార్థుల్ని మోటివేట్ చేస్తూ వారి యొక్క లక్ష్యాలను నిర్దేశించుకునే విధంగా ఆ లక్ష్యాల్ని సాధించడం కోసం వారు ఏ విధంగా శ్రమపడాలి, కృషి చేయాలని చెప్పేసి ఇప్పటికే అనేక హాస్టల్స్ లో మేము కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఆ విభాగంలో కూడా మమ్మల్ని మీరు ఎఫిషియెంట్ గా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నాలుగో ఐటమ్గా చట్టసభల్లో విధాన నిర్ణయాల్లో మన పాత్ర మనం పోషించాలి, మనకి ప్రాధాన్యతనివ్వాలని చెప్పారు. ఈ అంశం చాలా లోతయింది, విస్తృతమైంది. ఎవరైతే ఆధిపత్యవాదులు ఉన్నారో వారి యొక్క అన్ని రకాల రిసోర్సెస్ ని వారు కేటాయించి మనకి విధాన నిర్ణయాలు తీసుకునే చోట ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి ప్రాధాన్యత ఉండడమే కాదు, అసలు మనకు ఆ ప్లేసే ఉండదు. ఇది ఈ వాస్తవాన్ని గ్రహించాలి, గుర్తించాలి.
ఆధిపత్య భావజాలం కలిగిన వాళ్ళు వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు చట్టసభల్లో సభ్యులయ్యి వాళ్ళ లక్ష్యాల కోసం వాళ్ళు పనిచేస్తున్నప్పుడు మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిరంతర పోరాటం వలన ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశం వస్తే మనల్ని ఉపయోగించుకుని ఆ రిజర్వేషన్ ఉంది కాబట్టి అక్కడ నిలబెడుతున్నారు తప్ప అక్కడ మనం ఏమీ చేయలేమని చెప్పేసి మీరు గమనించాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, ఏ ఒక్కరైనా, నేనైనా, ఎవరైనా కూడా వాళ్ళ సపోర్ట్తో వెళ్తే మనం ఏమి చేయలేము. ఏదో కొద్ది గొప్ప మనం చేయగలిగింది కొంత చేయొచ్చు తప్ప విధాన నిర్ణయాల్లో మనకి ఎటువంటి ప్రాధాన్యత ఉండదని చెప్పేసి చాలా జాగ్రత్త గమనించాలి. అదేవిధంగా మనం స్వతంత్ర బలంతో, మన బహుజన భావజాలంతో, మనం పార్టీల ద్వారా మనం ఆ స్థానాల్లో కూర్చోగలిగితేనే ఏదైనా చేయగలం. ఆ సందర్భంలో వ్యూహాలు ప్రతివ్యూహాలతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది, ఎత్తుగడలతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మొండి బండ వాదనలతో దూరం అయిపోతూ మన బలము లేని బలాన్ని ఉన్నట్టుగా భావించుకుని అదేవిధంగా మన వాళ్ళు చెప్పే మాటలు మాత్రం నమ్మామంటే మనం ఒకటి దెబ్బతింటాం. ఈనాటి సమకాలీన సామాజిక రాజకీయ అంశాలను కనుక గమనించినట్లయితే ఆ వేదికల మీద ఎవరు కూర్చుంటున్నారు, ఒకప్పుడు వాళ్ళు ఏం మాట్లాడారు, ఈ రోజు ఏం మాట్లాడారు అనేవి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయాన్ని రాజకీయంగానే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సామాజిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మనము నిరంతరం చేయకుండా రాజకీయ కార్యక్రమంలో మనం సాధించలేము. ఈ సందర్భంలో మనం ఖచ్చితంగా మాన్యశ్రీ కాన్షీరామ్ గారిని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి, వారి పాటలో వెళ్ళాలి. మన బహుజనులు లోపించింది ఏంటంటే ఏ సంవత్సరానికో, 2 సంవత్సరాలకో, 3 నెలలకో, 6 నెలలకో ఏదో ఈవెంట్స్ లాగా, పండగలాగా కార్యక్రమాలు చేసుకుంటే ఉపయోగం లేదు. నిరంతరం కూడా మన ఊపిరి ఎలా ఉంటుందో ఆ విధమైన ఉద్యమ స్ఫూర్తితో ఒక సంఘాన్నైనా మనం ఏదైనా ఒక లక్ష్యాన్ని తీసుకున్నట్లయితే ఒక ఉద్యమ స్ఫూర్తితో నిరంతరం కూడా పనిచేస్తేనే మనం సాధిస్తాం తప్ప ఏదో సరదాగా కొన్ని మీటింగులతో పెట్టేసుకుని మనం మనం మాట్లాడుకుని మనం మనం పొగుడుకుని చేసుకుంటే చూస్తా ఉన్నారు. అనేక ఎలక్షన్స్ లో మన వాళ్ళు పోటీ చేస్తా ఉన్నారు. ఆ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎవరేంటో తెలుస్తా ఉంది. వాస్తవాల్ని గ్రహించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. అదే విధంగా మన బహుజనులు ఈ రోజున లేజినెస్ తో ఉన్నారు, నిద్ర నటిస్తా ఉన్నారు. నాలెడ్జ్ చాలా మందికి ఉంది, కానీ ఉపయోగించవలసిన చోట ఉపయోగించట్లేదు, చేయవలసింది చేయట్లేదు, చేయకూడదని చేయకుండా ఆగట్లేదు. ఈ వాస్తవాల్ని, కఠోర నిజాలు ఇవి. ఈ వాస్తవాల్ని గ్రహించి మన ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తేనే మన బహుజన పితామహులు మాతామహులు నిర్దేశించిన లక్ష్యాలని మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే నీటి మీద రాతలుగానే ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా బ్యాక్లాగ్ వేకెన్సీస్, అదేవిధంగా సప్లాన్స్ ఫండ్ ఇంప్లిమెంట్ అయ్యే క్రమంలో సంఘాలుగా, ఆఫీసర్స్ గా, వ్యక్తులుగా మనం చేయగలిగి చేద్దాం. ఏదైనా కూడా ఈ దేశంలో ఏది సాధించాలని కూడా ప్రతిదానికి ఒక ఉద్యమం కావాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో ఈ రోజు మనకి నష్టం కలగవచ్చు, లాభం కలగవచ్చు. ఎవరైనా ఉద్యమాలు చేసుకుంటే ఆ ఉద్యమాలు ఫలితాలు వాళ్ళకి అనుకూలంగా ఉంటే పరనిందలు చేస్తూ వారిని వెక్కిరిస్తూ అదేవిధంగా అనేక రకాలుగా వాళ్ళు బాధపెట్టడం కాదు. ఈ రోజున ఇక్కడ ఈ రాష్ట్రంలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏవైతే సామాజిక, రాజకీయ, సాంస్కృతిక పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితుల్ని మనకు అనుకూలంగా మార్చుకుని మనం విజయ తీరాల వైపు వెళ్ళాలి. కానీ తలరంగులు వేసుకుని ఒకరినొకరిని విమర్శించుకుని సభలో సమావేశాలు పెట్టుకుని మనల్ని మనం ఒకరినొకరు నిందించుకుంటే ఉపయోగం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అన్నగారు మరొక మహోన్నతమైన ఎజెండా ఐటమ్ పెట్టారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కనుక ఒక 10 సంవత్సరాలు పైగా జీవించినట్లయితే ఖచ్చితంగా ఈ దేశంలో అది జరిగేది. అదే భూ పంపిణీ గురించి మంచి పాయింట్ పెట్టారు. ఇప్పటిదాకా భూములు ఏదైతే గత 30 సంవత్సరాలుగా ఏదైతే భూములు మన కంట్రోల్లో ఉన్నాయో వాటి రికార్డులోకి రావాలి, దానికి సంబంధించిన అగ్రిమెంట్స్ కూడా హక్కు కూడా కల్పించాలని చెప్పేసి మంచి పెట్టారు. ఈ ఆరెంజ్ ఐటమ్సే కాదు, ఈ బహుజన భావజాలం కోసం, బహుజన సిద్ధాంతం కోసం, బహుజన పితామహులు మాతామహులు నిర్దేశించిన లక్ష్యాలను నీతిగా, నిజాయితీగా, చిత్తశుద్ధితో, అంకిత భావంతో, ఓర్పుతో, నేర్పుతో, పట్టుదలతో ఎవరు ఏ కార్యక్రమాలు చేసినా కూడా మేము అక్కడ ఉంటాము, మా సహకారం అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు ఈ రోజు నేను చేస్తున్నాను కాబట్టి మాట్లాడుతా ఉన్నా. టైము, టాలెంట్, ట్రెజర్ ఈ మూడు గనక మనకు ఇవ్వకుండా ఏదో పై పై మాటలు చెప్తే ఉపయోగం ఉండదు, ఎంత శ్రమ పడిన ఉపయోగం లేదు. నేను ఖచ్చితంగా ఏదైతే ఈ టైము, టాలెంట్ ఉందో మన ఆఫ్కి నేను మొదటి నుంచి కూడా ఫైనాన్షియల్ గా సహకరిస్తా ఉన్నా. నేను నేర్చుకున్న జ్ఞానాన్ని మీతో పంచుకుంటా ఉన్నా, మీరు చెప్పిన దాన్ని నేను వింటా ఉన్నా. ఈ టైము, టాలెంట్, ట్రెజర్ ఈ మూడు కూడా ప్రతి ఒక్కరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. బహుజనంలో లోపించింది ఏంటంటే ఈ మూడు లేవు, ఏదో ఒకటో రెండో చేస్తున్నారు. మూడు చేస్తేనే మనం ఏం సాధిస్తాం. ఎన్ని మాటలు చెప్పినా మనం ఈ రోజున ఎదుర్కొనేది ఈ భారతదేశంలో ఉన్న వేలాది సంవత్సరాలుగా ఏదైతే ఆధిపత్య భావజాలం ఉందో దాంట్లో పునాదులు వేసుకుని భూమి లోపలికి కొన్ని వేల అడుగులు లోతులు వెళ్ళిపోయిన పునాదులతో పునాదులు వేసుకున్న వాళ్ళతో మనం ఫైట్ చేస్తున్నప్పుడు మనం ఎంత నిబ్బరంగా ఉండాలో, మనం ఎంత ఓర్పుతో నేర్పుతో ఉండాలో, భావజాల పరంగా సిద్ధాంతపరంగా ఉండాలో దయచేసి అందరూ కూడా ఆలోచిస్తారని తెలియజేసుకుంటూ, ఈ బహుజన లక్ష్యాలను సాధించే క్రమం అనేది అంత ఈజీ అయింది కాదు. తీవ్రంగా కృషి చేయాలి, లోతు కృషి చేయాలి, విస్తృతంగా కృషి చేయాలి, ఒక యజ్ఞంలా చేయాలి. నిజమైన అంబేద్కర్ వారసులు ఎవరైతే ఉన్నారో ముందుగా ఆ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని చదవాలి. చాలా మంది మన నాయకులు రాజ్యాంగాన్ని చదవని వాళ్ళు ఉన్నారు, అంబేద్కర్ గారిని చదవని వాళ్ళు ఉన్నారు, కాన్షీరామ్ గారిని చదవని వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ లక్ష్యాన్ని మనం ఎలా సాధిస్తాం? దయచేసి ఈ విషయాలన్నింటినీ కూడా సీరియస్ గా తీసుకుంటారని ఈ మహోన్నతమైన కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా రామకృష్ణ గారిని ఈ రోజున హృదయపూర్వకంగా మీ అందరికీ అర్థాలతో మరొక్కసారి అభినందిస్తా ఉన్నా. Thank you very much. జై భీమ్, జై భారత్. జై భీమ్, జై భారత్.
Thank you brother, thank you. జై భీమ్.